విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నేత ముప్పై రెండవ ward corporator doctor Kandula Nagaraju Jaipur, Jodhpur, Jaisalmer, Delhi municipal కార్పొరేషన్లను సందర్శించారు. అక్కడ అమలవుతున్న అభివృద్ధి ప్రాజెక్టులను పరిశీలించినట్టు ఆయన తెలిపారు. జైపూర్ నగర మేయర్ సౌమ్య గుర్జార్ నగర అభివృద్ధి సాధించిన ప్రగతిని వివరించినట్టు చెప్పారు. Jodhpur municipal mayor Vanitha Seth, commissioner Siddhartha Palanichami ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ, పారిశుద్ధ్యం, త్రాగునీటి వనరుల వినియోగం, పచ్చదనం అభివృద్ధి తదితర అంశాలను వివరించాలని తెలిపారు. విశాఖ నగరాన్ని సందర్శించేందుకు జైపూర్ మేయర్ను ఆహ్వానించినట్టు వెల్లడించారు.
నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో అడుగు పెట్టాము. మరి ఈసారి ఏంటంటే జైపూర్ కార్పొరేషను, జోధ్పూర్ కార్పొరేషను రెండింటిలోకి వెళ్ళాం. అయితే జైపూర్ కార్పొరేషను కేవలం వంద కోట్ల బడ్జెట్ది అది. ఇది మనది సుమారుగా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్ మన విశాఖపట్నం. పైగా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, మేము ఎన్ని కార్పొరేషన్లు చూసినప్పుడు కూడాను నీట్నెస్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ మన ఆంధ్రప్రదేశ్, మరీ ముఖ్యంగా విశాఖపట్నాన్ని మించిన సిటీ లేదని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అదేవిధంగా ఇవాళ మనం అధ్యయన యాత్రకు వెళ్ళడం తప్పులేదు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మనం అక్కడ వాళ్ళు ఏం ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో దాన్ని ఇక్కడ మనం చేస్తే బాగుంటుంది లేదని దాని మీద. అలాగే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మన గార్బేజ్ కానీ, నెక్స్ట్ డ్రైన్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్లు కానీ చాలా చక్కగా అద్దాల్లాగా ఉంటున్నాయి మనకి. దాన్ని మనం దాని మీద వాళ్ళ దాని మీద కంపేర్ చేసుకుంటే మనది నైంటీ నైన్ పర్సెంట్ చాలా బాగుంటుంది. అక్కడక్కడే చిన్న ప్రాబ్లం ఉంటూ ఉండవచ్చు. అదేవిధంగా ఏదైనా అధ్యయన యాత్రకి వాళ్ళు మన దగ్గరికి రావాలి తప్ప మనం అక్కడికి వెళ్ళి చూడవలసింది చేయవలసింది అయితే నాకైతే కనపడుతుంది. ఇప్పుడు లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఢిల్లీ అది వెళ్ళాం. ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఢిల్లీ కార్పొరేషన్లో రెండు కోట్ల డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల మంది జనాభా, అక్కడ రెండు వందల డెబ్బై వార్డులు, ఒక వార్డుకి రెండు లక్షల యాభై వేల మంది ఒక కార్పొరేటర్కి అక్కడ. అంటే ఒక ఇక్కడ మన ఎమ్మెల్యేకి ఎంతో అంతకన్నా ఎక్కువ, కానీ మన దానికన్నా బడ్జెట్ ఎక్కువ. కాకపోతే నీట్నెస్ విషయంలోకి వచ్చేసరికి నాకు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా మన విశాఖపట్నంలోనే బాగుంది, చాలా బాగా చేస్తున్నామని నా నాతో వ్యక్తిగత అభిప్రాయం. అలాగనే మరి మొన్న కమిషనర్ మన మేయర్ గారికి కూడా అక్కడ అక్కడ జైపూర్ మేయర్ గారికి కూడా నేను ఇన్వైట్ చేశాను. నేను చెప్పాను, madam I request you, you come must our Visakhapatnam, greater Visakha, very beautiful city and peaceful city, same time low pollution and coastal corridor up to forty five kilometers coastal corridor for annum six thousand crores budget. Good people madam, మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మా ప్లేసెస్ అన్నీ కూడా బ్యూటిఫుల్ ప్లేసెస్. అటు కైలాసగిరి కానివ్వండి, ఆర్కే బీచ్ కానివ్వండి, పోర్ట్ ఏరియా కానివ్వండి, మాకు రెండు ఎయిర్పోర్ట్లు బ్రహ్మాండంగా ఉంటుంది. మా విశాఖపట్నం చూడండి అని నేను రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు కూడా సరే అనడం జరిగింది. ఆ ఫోటో.